మరో ఉద్యోగ శాఖకు సంబంధించి మరో అప్డేట్ వచ్చింది. విద్యుత్ శాఖలో భారీ అవినీతి జరుగుతుందని Centre for the Liberty chairman, విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు ఆరోపించారు. ఆయన విజయవాడ ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడారనమాట. ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలులో వైకాపా ప్రభుత్వం తమ దాయాది కంపెనీ అయిన షిర్డీ సాయి టెండర్లో చిన్న మధ్యతరహా జాతీయ కంపెనీలు పోటీకి రాకుండా చేయడానికి ఎన్నో ఇక్కడ వింతైన నిబంధనలు పెట్టింది. దాంతో చివరికి షిర్డీ సాయి, తోషిబా అనే రెండు కంపెనీలు మాత్రమే మిగిలాయి. ఆ రెండింటిలోనూ తొంభై శాతం వ్యాపారం ఒక్క షిర్డీ సాయికే వైకాపా కూటమి ప్రభుత్వాలు కట్టబెట్టడం అయితే జరిగింది. రెండు ప్రభుత్వాలు పోటీ ఇక్కడ తొలగింపు ఆంక్షలను అయితే కొలగ ఇక్కడ కొనసాగించాయన్నమాట. ఇరవై ఐదు కేఏ కేపీఏ ట్రాన్స్ఫార్మర్లు తెలంగాణ ఇక్కడ మనకి ఎనభై ఏడు వేల ఏడు వందల తొంభై ఒకటి కొంటే, ఛత్తీస్గఢ్ డెబ్బై ఐదు వేల చిల్లర, ఉత్తరప్రదేశ్ డెబ్బై మూడు వేల చిల్లర అయితే ఏపీలో వైకాపా ప్రభుత్వం లక్ష దాదాపు లక్ష ఇరవై వేలకు అయితే కొనుగోలు చేశాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా వాటిని ఈ విధంగా అయితే చేసిందనమాట. సో ఈ విధంగా రెండూ కూడా ఏం చేస్తున్నాయంటే విద్యుత్ బిల్లులు పెరిగిపోవడం గల కారణం ఏంటంటే అనేక రేట్లతో అయితే ఇలా కొంటున్నారు. ఇలా కొనడం వల్ల రేట్లు అయితే పెరిగిపోతున్నాయని చెప్పేసి, సో ఈ విధంగా అవినీతి అయితే ఉజ్జీ శాఖలో జరుగుతుందని చెప్పేసి అంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్, ఉద్యోగులకు సంబంధించి గమనించాల్సిన అంశం అనమాట ఇది క్లియర్గానా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.